వచ్చారా అదే రేపు పార్టీ గురించి నేను వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని నాలాగ ఉన్నాడని వచ్చింది నిన్న ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అన్ని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్ సొసైటీ వాక్ నుంచి మీకు ఇటువంటివన్నీ హైలైట్ చేసి వచ్చి యూత్ డెఫినెట్గా దాని న్యూస్ నేర్చుకుంటారు సో ఏంటంటే నేను మీ ద్వారా నేను అనేది ఏంటంటే బేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అని చెప్పి నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయదు లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి చాలా ఇష్టం కోర్టు లేకపోతే ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ వెళ్తాను తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను ఎందుకు నోటీస్ వస్తుంది ఒకే ఒకే అటువంటిది వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీసు కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ